నామములో మీ అందరికీ వందనాలు, దైవాశీస్సులు, శుభాకాంక్షలు తెలియచేస్తున్నాను. దుర్బోధనలను ఖండించడానికి, ఎండగట్టడానికి, వేటాడి వేటాడి సత్యముతో తరమడానికి ఇటు భారత టీవీ నుండి, యేసు సన్నిధి యూట్యూబ్ ఛానల్ నుండి కూడా మీ ముందుకు రావటం జరిగింది. పిడి సుందరరావు గారు, పెద్దలు, వృద్ధులు, గ్రద్దలైన పిడి సుందరరావు గారి సింహగర్జన దుర్బోధల పుస్తకంలో నుండి కాపీ కొట్టిన సర్పరెడ్డి తన బ్రతుకంతా కాపీనే, తనదంటూ సొంతదేముండదు. ఆ సింహగర్జన పుస్తకంలో ఉన్న దుర్బోధలన్నిటినీ వంటబట్టుకొని ఆ పుస్తకాన్ని ఇంట్లో దాచుకొని రహస్యంగా వాటికి కొన్ని మెరుగులు అటు ఇటు మార్చుకొని బోధిస్తూ తన విషాన్ని వెలగరక్కుతున్నారు. అయితే బైబిల్ ఒక మాట నేను చదువుతున్నాను. యూదా పత్రికలో ఈ విధంగా రాయబడి ఉంటుంది 3వ వచనంలో, ప్రియులారా, మనకందరికీ కలిగేడు రక్షణను గురించి మీకు రాయవలెనని విశేషవాడమై ప్రయత్నపడుచుండగా పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడవలెనని మిమ్మను వేడుకొనుచు మీకు రాయవలసి వచ్చెను. ఏలయన కొందరు రహస్యముగా జొరబడి ఉన్నారు. వారు భక్తిహీనులై మన దేవుని కృపను కామాతురత్వమునకు దుర్వినియోగపరచుచు మన అద్వితీయ నాథుడును ప్రభువునైన యేసుక్రీస్తును విసర్జించుచున్నారు. ఈ తీర్పు పొందుటకు వారు పూర్వమందే సూచింపబడిన వారు. కాబట్టి పరిశుద్ధులకు అప్పచెప్పబడిన సత్యబోధ నిమిత్తము పోరాడవలెనని యూదా భక్తుడు ప్రాధేయపడ్డాడు, వేడుకొన్నాడు సత్య సంబంధులను. ఎందుకంటే కొంతమంది సర్పరెడ్డి లాంటి వారు, పీడి సుందరరావు గారి అనుచరులు సంఘంలో రహస్యంగా జొరబడి వారి యొక్క దుర్బోధల పుస్తకం సింహగర్జన పాఠాలన్నీ ఎక్కించడానికి కుట్ర చేస్తున్నారు. దానిని పురస్కరించి మాత్రమే నేను ఈ లైవ్లోనికి రావటం జరిగింది. అయితే ముందుగా ఈ సర్పరెడ్డి బోధ ఒకటి మనం విందాము. దానిని చూసిన తర్వాత మనం మిగతా వీడియోలోకి వెళ్దాం. అతడు ఏం మాట్లాడాడో, తానుచేస్తే సంసారం, ఇతరులు చేస్తే వ్యభిచారం అన్నట్లు ఈ సర్పరెడ్డి బోధ ఉంది.
ఎవరికి ఎంత దారుణంగా దిగజారిపోతున్నారంటే దేవుణ్ణి కూడా అవమానించే స్థాయికి వెళ్తున్నారు కొంతమంది. మొన్న ఎవరో, నువ్వు నేను బాబాని తీసుకొస్తాను, నువ్వు మార్చగలవా? నీ సత్యవాక్యంతో మార్చగలవా? సత్యవాక్యం కోసం చచ్చిపోతానంటున్నావు కదా, మార్చగలవా? నేను ఒక మతోన్మాదిని తీసుకొస్తాను, మార్చగలవా? నేను ఇంకొకడు ఎవరినో ఒక దుర్మార్గుని తీసుకొస్తాను, నీ సత్యవాక్యంతో మార్చగలవా? నీ సత్యవాక్యానికి దమ్ముందా అని ఒక సేవకుడిని చెప్పుకునేటోడు అడుగుతున్నాడు. వాక్యాన్ని అనుమానించేవాడు ఎవడాడు? సేవకుడిని చెప్పుకునేటోడే ఈ ఛాలెంజ్. అప్పుడు నేను ఏమంటాను తెలుసా? నా సత్యవాక్యంతో మార్చిన వాళ్ళని చూపిస్తాను నీకు రుజువు, పాత కొత్త. ఇదిగో పాత సౌలు, ఇదిగో కొత్త సౌలు, ఇదిగో పాత జీవితం, ఇదిగో కొత్త జీవితం. నా సత్యవాక్యంతో మార్చినోళ్ళని వేలల్లో చూపిస్తాను. నీ వరంతో కొత్త అవయవాలు, పాత అవయవాలు, ఇదిగో పాత అవయవాలతో ఉన్న వీడియో, కొత్త అవయవాలతో ఉన్న వీడియో దమ్ముంటే చూపించవయ్యా అని అడగగలం మనం, అవునా కదా? నువ్వు నిజంగా అంత నేను సత్యవాక్యం నా దగ్గర ఉంది, రెడీ, ఎక్కడైనా సరే నిరూపించుకోవడానికి సిద్ధం. నీ దగ్గర వరం ఉందా? రెడీ అనా? అదనమాట కథ. ఎంత దారుణంగా
విన్నారు కదండి సర్పరెడ్డి చివరికి ఇందులో కూడా కాపీనే తన బతుకు. పాత సౌలు కొత్త సౌలు అన్నాడు. బైబిల్లో పాత సౌలు క్రొత్త సౌలు అని ఉన్నారు. అంటే ఇప్పుడు పాత అవయవాలు క్రొత్త అవయవాలు తేవడానికి పాత సౌలు క్రొత్త సౌలు అనే కోతి బోధ చేశాడు ఈ కోతి మొహమోడు. వాక్యం చెప్పరా బాబు అంటే లేనిపోని సొంత కామెంట్స్ పెట్టుకుంటావే. ఇప్పుడు తర్వాత తన సత్యవాక్యంతో చాలామందిని మార్చారంట. మార్చిన వాళ్ళ ఫోటో ఏవయ్యా దౌర్భాగ్యపు రెడ్డి? ఇదిగో మార్చడం అంటే ఫోటోలు ఎలా వేస్తారు తెలుసా? ఇదిగో చూడు,
లోనికి ఎలా నడిపించాడు. మొట్టమొదటిగా జైల్లో క్రీస్తు సువార్తను ప్రకటించడం ప్రారంభించి కుల మతాలకు అతీతంగా 70 మందికి పైగా క్రీస్తులోనికి ఎలా నడిపించగలిగాడు? రాజకీయ బలం, ధనబలం, జనబలం, అధికార బలం గెలిచిందా? క్రీస్తు వారి ప్రణాళిక గెలిచిందా? క్రీస్తు సువార్త పరిచర్య ప్రారంభించిన తొలి సంవత్సరంలోనే ఎక్కడ ఎలాంటి బైబిల్ ట్రైనింగ్ తీసుకోకుండా క్రీస్తు కృపను బట్టి 105 మందిని బాప్తిసం ద్వారా ఎలా రక్షించగలిగాడు? తన చిన్న కుమార్తె ప్రాణాపాయ స్థితిలో డాక్టర్లు చెప్పింది జరిగిందా? క్రీస్తు వారు చెప్పింది జరిగిందా? ఈ యొక్క అద్భుతమైన సాక్ష్యాన్ని తప్పక మీ అందరికీ
విన్నావా దౌర్భాగ్యపు రెడ్డి? సాక్ష్యం అంటే ఇది. వాడెవడో వీడెవడో ఫోటోలు పెట్టుకొని బ్రతకటం కాదు. నేను దేవుని మహాకృపతో దేవుని వాక్యము చెప్పి అటు అద్భుతమైన కార్యాలు, ఇటు రక్షణ కార్యాలు, ఈనాటి క్రైస్తవులకు దాసుడుగా నేటి దైవజనుల పాదాల కింద దుమ్ము ధూళిగా ఉన్న నన్ను ఈ బలహీనుని అడ్డం పెట్టి నా దేవుడు బలమైన కార్యాలు చేశారు. ఇవి ఆధారాలంటే. నీ బతుకంతా వాడి ఫోటో వీడి ఫోటో పడుకుని బ్రతకడమేనా కాపీరెడ్డి? సరే, ఇప్పుడు నువ్వు ఎవరి గురించి అయితే మాట్లాడేవో ఆ పాస్టర్ గారిని లైన్లో తీసుకున్నాను. ఇప్పుడు వారు ఈ సర్పరెడ్డి అన్న దాని మీద వారు స్పందిస్తారు. మన మధ్య దైవజనులు ఎడ్ల సింహపాలు గారు ఉన్నారు. వీరిచ్చిన వీడియో, వీరు వేసిన కౌంటరు విజయప్రసాద్ రెడ్డికి నిద్ర లేకుండా చేసింది.
అతడు కలలో కూడా ఈ పాస్టర్ గారే వచ్చి ఇదే వీడియో మాట్లాడుతున్నట్టు చేయలేక అతడు నాకు తెలిసి సర్పరెడ్డి ఉపవాసం కూడా ఉండడానికి ప్రయత్నం చేసి ఉంటాడు. ఎందుకంటే అంతలో స్ట్రోక్ ఇచ్చాడు గట్టిగా. ఆ వీడియో దెబ్బకి విజయప్రసాద్ రెడ్డి అనే అతను ఒక దుర్బోధకుడు, ఒక అపవిత్రాత్మ పట్టినవాడు, ఒక సాతాను బోధకుడు అని నిరూపణ అయిపోయింది ఆ వీడియోతో. అందుకే ఆ వీడియోకి కవరింగ్ ఇచ్చుకున్నాడు. సరే, ఇప్పుడు ఆయన లైన్లో తీసుకుందాం. పాస్టర్ గారు వందనాలండి.
వందనాలు అయ్యా.
పాస్టర్ గారు వందనాలు.
వందనాలు అయ్యా, వందనాలు వందనాలు వందనాలు.
పాస్టర్ గారు విన్నారా మీరు?
ఇప్పుడే వింటున్నారా మీరు?
ఏంటి మీరు మీ స్పందన ఏమిటి?
వరముల్లో స్వస్థత వరం ఒక్కటేలే. అక్కడ విజయప్రసాద్కి చెప్పేది ఏంటంటే, వరాల్లో స్వస్థత వరం ఒక్కటే లేదు,
ఆహా.
అనేకమైన దర్శనం ఉంది, కల ఉంది, స్వప్నం ఉంది, ప్రవచనం ఉంది. వాటి ద్వారా నేను ఛత్తీస్గఢ్ లో కుంట అనే ఒక ప్రాంతంలో ఒక లేడీకి బాప్తిజం ఇమ్మని పేరుపాలెం బీచ్ లో ఉన్న నన్ను ప్రభువు రాత్రి దర్శనంలో మాట్లాడితే
చెప్పండి.
నేను రాజమండ్రిలో నా శిష్యుడు ఉన్నాడు, ఆయన తీసుకుని ఆ చూపించిన దర్శనం ప్రకారము నేను ఆ ప్రాంతానికి వెళ్ళాను. నాకు హిందీ రాదు, ఛత్తీస్గఢ్ లాంగ్వేజ్ అసలు రాదు, కానీ ప్రభువు కరెక్ట్ గా ఆమె ఎక్కడున్నదో ఆ చర్చికి పంపించారు.
చెప్పండి పాస్టర్ గారు.
ఆ చర్చిలో ఆమె మరణ పడక మీద ఉంది, కానీ ఆ చర్చ్ పాస్టర్ గారు ఆమె బాప్తిజం ఇవ్వట్లే. వాళ్ళ కుమారుడు అక్కడే పాదాల దగ్గర కూర్చుని ఏడుస్తూ ఉన్నాడు. నాకు ఏం చూపించారో అవన్నీ లిటరల్ గా ఉన్నాయి, వీడియోతో సహా ఉన్నాయి. నేను ఆమెకు బాప్తిజం ఇవ్వకుండా ఆ పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి అడిగాను. ఆయన ఏమన్నాడంటే, ఈమె బాప్తిజం ఇచ్చే లోపట్లో చచ్చిపోతే ఆ కేసు నీ మీదకే వస్తుందని చెప్పారు. నేను అయ్యా అలా కాదు, ఆమెకి ప్రభువు రాత్రి దర్శనంలో నాకు చూపించి మీకు బాప్తిజం ఇవ్వాలని మాట్లాడారు. ఆమె దగ్గరికి వెళ్ళి అడిగాను, అమ్మా మీరు బాప్తిజం తీసుకుంటారా, ప్రభువు రక్షణకు అంగీకరిస్తారా అంటే నేను తీసుకుంటానయ్యా అన్నాను. మరి అయ్యగారు ఎందుకు ఇవ్వట్లేదని అడిగితే వీళ్ళ చర్చికి సరిగా వచ్చేవాళ్ళు కాదండి, అందువల్ల ఇవ్వట్లేదు అని చెప్పారు ఆయన. సార్ మీకే మీ ఇష్టం అండి, ప్రభు చెప్పన్నారు. ఆయన పెద్ద ఆయన, చాలా పెద్ద ఆయన చెప్పేసి నేను రిటర్న్ అయిపోయాను. రాత్రి మరలా 3:30 4 గంటలకి రాజమండ్రిలో పడుకున్నాను శిష్యుడింట్లో. అతను నన్ను లేపి, ప్రభువు నన్ను లేపి, నేను చెప్పిన పని చేయకుండా ఎందుకు వచ్చావని అడిగాడు. ఇవన్నీ వాళ్ళకి ఆశ్చర్యంగా ఉండొచ్చేమో, ఆత్మలో నడిపించే నాకేమి. నేను మరలా నేను మరలా నెక్స్ట్ డే మార్నింగే మరలా బయలుదేరి వెళ్ళి ప్రభువు నన్ను బలవంతం చేశారండి.
ఓకే, అక్కడ బాప్తిస్మాలు ఇచ్చారు మీరు.
బాప్తిజం ఇచ్చాను. ఆ పాస్టర్ గారు పక్కనే ఉన్నారు. ఆ వీడియో ఫేస్బుక్ లో కూడా అప్లోడ్. అటువంటి కొన్ని వందలు ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు
కళ్ళ ద్వారా, దర్శనాల ద్వారా, వాక్కు ద్వారా, ప్రవచనం ద్వారా నాతో మాట్లాడినవి కొన్ని వందలు.
ఓకే, ఇప్పుడు విజయప్రసాద్ రెడ్డి అనేది ఏంటంటే, నేను మీ వద్దకు ఫరోని తెస్తాను, లేదా మతోన్మాదులను తెస్తాను, అన్యజనులను తెస్తాను, నీ వాక్యం ద్వారా వాళ్ళని మార్చగలుగుతావా అన్నారు.
ఎందుకన్నానంటే గారు, అతను రోగులు తీసుకొస్తాను మార్చన్నాడు, అది విజిబుల్ అన్నాడు. ఇప్పుడు ఆయన నా కౌంటర్ వీడియోకి ఆయన ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ అది విజిబుల్ గా కనపడుతుంది, నేనైతే గనక బాప్తిజం ఇచ్చినా ఆడు దొంగలాగా మళ్ళీ హృదయం మారిపోవచ్చు అని కూడా చెప్పాడు దాంట్లో.
ఆహా.
నేను కౌంటర్ ఎందుకు వేయకుండా ఉన్నానంటే, అతను అప్లోడ్ చేసిన 6 లక్షల మంది సబ్స్క్రైబర్ ఉన్న ఆ ఛానల్లో దాన్ని 1,30,000 మంది ఇచ్చానండి. ఈ ఈ ఈ విషయం మాట్లాడుతున్నానండి, ప్రసాద్ గారి విషయం.
చెప్పండి చెప్పండి.
1,30,000 మంది మాత్రమే చూసారు నేను నాకు కౌంటర్ గా ఇచ్చిన వీడియో. ఎందుకు 6 లక్షల సబ్స్క్రైబ్? నేను చెప్తాను గారు.
చెప్పండి పాస్టర్ గారు.
ఓకే, మీ వాయిస్ రిపీట్ అవుతున్న వల్ల నాకు అర్థం అవ్వలేదు.
ఆహా, నేను మౌనంగానే ఉన్నా. పాస్టర్ గారు చెప్పండి.
అయ్యా
వినపడుతుంది, మాట్లాడండి.
దేవుని స్తోత్రం. అయ్యా, ఇప్పుడు 1,30,000 మంది మాత్రమే చూసారు, అందుకే నేను కౌంటర్ ఇవ్వలేదు. దానికి స్క్రిప్ట్ అంతా రెడీ చేసుకుని ఉంచుకున్నాను నేను. ఆయన కౌంటర్ ఇవ్వడం పెద్ద విషయం కాదు నాకు కూడా. ఆయన నా సువార్తకే, నీ సువార్త, నా దేవుడి సువార్తకి శక్తి ఉంది, కానీ ఆయన సువార్తకి శక్తి లేదని చెప్తున్నాను నేను. ఎందుకు శక్తి లేదంటే, ఆయన యేసుక్రీస్తు రక్తము మరియలోంచి ఆదాములోంచి వచ్చాడు కాబట్టి ఆ బాప్తిజం చెల్లదు, ఆయన క్రైస్తవుడు కాదని నేను చెప్తున్నా.
ఓకే. అది ఆహా, అంటే టోటల్గా విజయప్రసాద్ రెడ్డి అనే వ్యక్తే క్రైస్తవుడు కాదంటారు.
ఆయన క్రైస్తవుడు అయ్యా ఎందుకు అవుతాడండి? యేసుక్రీస్తు రక్తమే మరియలోంచి ఆదాములోంచి వచ్చింది అయితే ఇంకా మరి ఆయన క్రైస్తవుడు ఎలాగవుతాడు? మనం యేసుక్రీస్తు రక్తం ప్రతి పాపముని పరిశుద్ధులు చేసే రక్తం అది.
ఓకే,
దాని మీద ముందు చర్చికి రమ్మనండి, అప్పుడు ఆయన వేసే ప్రశ్నకి నేను సమాధానాలన్నీ చెప్తా.
ఇప్పుడు మరి ఆయన ఇంకో మరి విజయప్రసాద్ రెడ్డి ఇంకో మాట అన్నాడు, నేను అవయవాలు పాడైన తీసుకొస్తాను.
నా దగ్గర అయ్యా చెప్పండి. నేను చెప్తాను గారు, గుడ్డి వాళ్ళకి కళ్ళు ఇచ్చాడు కానీ కళ్ళు లేని వాళ్ళకి కళ్ళు ఇవ్వలేదు. ఆయన పదమే తప్పు అసలు.
అంటే గుడ్డి వాళ్ళకి కళ్ళు ఇచ్చాడు కానీ కళ్ళు ఉండేవాళ్ళకి కళ్ళు ఇవ్వలేదంటారా?
కాదు కాదు, కళ్ళు లేని వాళ్ళకి కళ్ళు ఇచ్చాడంట. అవయవాలు ఎక్కడ ఇవ్వలేదు దేవుడు. ఆల్రెడీ కన్ను ఉంది, అది గుడ్డిదై ఉంది అంతే.
ఉమ్, ఉమ్,
దాన్ని తెరిచాడు ఆయన.
ఆ. అంటే బైబిల్లో లేదంటారు అది.
కాలు ఉంది లేదండి, కళ్ళు లేని వాడికి కళ్ళు ఇవ్వలేదు, అవయవాలు ఇవ్వలేదు.
ఆ,
అవయవం ఉంది కానీ గుడ్డిదై ఉంది, దానికి కళ్ళు తెరిచాడు ఆయన. ఉమ్మిరాసు లేదా ప్రార్థన చేస్తూ కళ్ళు తెరిచాడు ప్రభు. కాలు ఉంది కానీ కాలుకి మళ్ళీ కొత్త కాలు ఇవ్వలేదు, అవయవం పట్టుకొచ్చి ఇవ్వలేదు అక్కడ, దానికి బలాన్ని ఇచ్చాడు అంతే. అసలు ఆయన కళ్ళు ఇచ్చాడు, కాలు ఇచ్చాడు, అవయవాలు కనపడతాయి అన్నాడు.
అయితే నా ఉమ్,
నేను ఆ టెస్టిమనీలు ఏ బజిందర్ సింగ్ ఎల్బి స్టేడియంలో చేశాడు, ఏ మన రాంబాబు గారు కాకినాడలో హీలింగ్ చేశారో వాళ్ళ తీసుకున్నాం. వాళ్ళ పుట్టుగుడ్డు వాళ్ళు అని సర్టిఫికెట్ లో ఉంటది. ఆ హీలింగ్ వీడియో తీసుకుని రీసెర్చ్ చేద్దాం. పరిశీలన శాస్త్రులు ఎలా రీసెర్చ్ చేశారు ఆ గుడ్డి వాడి దగ్గరికి వెళ్ళి అది చేయాలి. అంతేగాని నీ దగ్గర తీసుకొస్తాను, సవాల్ చేస్తాను, నువ్వు చెయ్యి అంటే ఎవడు చేస్తాడో, అందుకని నువ్వు నేను నీ దగ్గర తీసుకొస్తానని చెప్పాను. యేసుప్రభు దగ్గరకు తీసుకొచ్చినప్పుడు చూడండి, మత్తయి సువార్తలో 4వ అధ్యాయం 3-4 వచనాల్లో, ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళు రొట్టెలు ఉన్నట్లు ఆజ్ఞాపించమనేను. సాతానే డైరెక్ట్ గా వచ్చి ఈలాగా సవాల్ విసురుతున్నాడు విజయప్రసాద్ లాగా.
ఉమ్,
అప్పుడు ప్రభు ఏం చెప్పాడు?
ఉమ్.
అందుకు ఆయన మనిషి కుమారుడు రొట్టె వల్ల మాత్రం కాదు కానని దేవుని నోట్లలో వచ్చి ప్రతి మాట వల్ల జీవించునని వ్రాయబడిన వాక్యంతో కొట్టాడు. అందుకని నేను వాక్యంతో కొట్టాను. నీకు శక్తి ఉందంటున్నావు కదా, నీకు కూడా 2 వరాలు ఉన్నాయంటున్నావు కదా, బుద్ధి వాక్యము, జ్ఞానవాక్యము. అటువంటిప్పుడు వాళ్ళ మహా మేధావులుగా పిలువబడుతున్నారు అనేక హైందవులు, లేకపోతే కనుక ఎథిస్టులు, లేకపోతే కనుక దేవుడు నమ్మని వారు, వాళ్ళు మార్చని చెప్తున్నాను నేను.
ఓకే.
మేమే కాబట్టి ప్రభు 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 ఎక్కడ కూడా చూడండి, తిమోతి చాలా పౌలు గొప్ప స్వస్థపరుడు, ఆయన ఏమైనా చేసేయగలుగుతాడు అన్నాడు.
అంటే
కానీ పౌలు ముళ్ళులు కొరకు ముమ్మారు ప్రార్థన చేశాడు. పౌలు తన శిష్యుడైన తిమోతి కొరకు జబ్బు నిమిత్తము నీళ్లు కాదు ద్రాక్షరసం కూడా తాగమన్నాడు.
అవును.
మరి అంత స్వస్థ శక్తి ఉన్నటువంటి పౌలు పత్రికలు చదువుతున్నాం కదా, పౌలు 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 అని చెప్తున్నాడు కదా ఆయన, మరి ఆయన ఎందుకు చేయలేదు? ఆ కాలంలో కనుక పౌలు దగ్గర ఈయన ఉంటే నేను నిన్ను విడిచిపెట్టేస్తాను మార్కులు అది.
విచిత్రం ఏంటంటే
అయ్యా
ఏదో సామెత ఉంది, తన వద్దకు వస్తే తనకి మనం అడిగిన దానికి మీరు అడిగిన దానికి జవాబు చెప్పలేక ఈయన బోధకు శక్తి ఉందంట వందల మంది చూపించ, ఒక్క ఫోటో చూపించలా.
రెండోది ఇప్పుడు
ఇంకొక మాట చెప్తానయ్య గారు, మార్కు సువార్త 9 అధ్యాయం 28, 29 వచనాల్లో ఆయన శిష్యుల దగ్గరికి దెయ్యం పట్టడం తీసుకొచ్చారు.
అవును.
ఒక తండ్రి తన కుమారుని తీసుకొచ్చాడు, వాళ్ళు బాగు చేయలేదు.
అవును.
ఈయన ఏమన్నాడు? అది ఆయన దగ్గరకు వచ్చిన ఏ స్వస్థైనా చేశాడు అన్నాడు, ఏ అద్భుతమైన చేశాడు.
అంతే.
సువార్త ప్రకటించి మార్చలేకపోయాము కానీ వరాన్ని ఉపయోగించి మాత్రము ఖచ్చితంగా అద్భుతాలు చేశాడు అన్నాడు. మరి ఇక్కడ వాళ్ళు చేయలేకపోయిన శిష్యులకు అధికారం ఇచ్చింది 12 మందికి ఈయనే, 70 మందికి ఈయనే.
అంటే
మరి అటువంటి శిష్యులు అధికారం పొందుకున్న తర్వాత కూడా, ఆ వరాన్ని పొందుకున్న తర్వాత ఎందుకు చేయలేకపోయాడు పౌలు తిమోతికి? ఎందుకు చేయలేకపోయాడు 12 మంది అపోస్తులు మార్కు సువార్త 9 అధ్యాయం 28, 29 వచనాల్లో?
కాబట్టి విన్నారు కదా సర్పరెడ్డి బోధలు. పాస్టర్ గారు ఏమన్నారు? నీవు ఎవరో ఒకరిని తీసుకుని వస్తే నువ్వు స్వస్థతవి నమ్ముతానన్నావు కదా, నేను కూడా నీది అంటే బైబిల్ అనేది శక్తి కలిగిన వాక్యం, నీ బోధ వలన నేను తీసుకొచ్చిన మార్చు అని చెప్పాడు. మార్చగలుగుతాడా? అసలు అతని బోధలోనే అన్ని దుర్బోధలు. ఇప్పుడు నేను ఇందాక ఆధారాలు చూపించాను నేను స్టార్టింగ్ వీడియోలో. దేవుని కృపతో స్టార్టింగ్ నేను సేవకు వచ్చిన తొలి దినాల్లోనే 105 మందికి 6 నెలల్లో బాప్తిస్మాలు ఇచ్చాం. తర్వాత వందల మందికి ఇచ్చాం బాప్తిస్మాలు.
అవునయ్య గారు, నా వారు బాప్తిజం పొందిన ఇప్పుడు విజయనగరం నుంచి అటు ఇచ్చాపురం నుంచి ఇటు చిత్తూరు వరకు ఉన్నారు.
మరి నువ్వు కొత్త అవయవాలు లేకుండానే దేవుడు బ్రతికించగలుగుతాడు. బైబిల్లో లేని మాట్లాడే చేతగాని దద్దమ్మా. ఇప్పుడు
కాదయ్య గారు, యేసు ప్రభు గారు ఏ వరమైనా ఆపరేట్ చేశారన్నారు. కొన్ని మార్కు సువార్త 6వ అధ్యాయం 5వ వచనంలో, అందువలన కొంతమంది రోగుల మీద చేతుల నుంచి వారిని స్వస్థపరచుట తప్ప మరి ఏ అద్భుతమును ఆయన అక్కడ జాలకపోయాను. ఆయన వారి అవిశ్వాసం వల్ల ఆశ్చర్యపడిననుంది.
చూసారంటే అందరూ చాలా మంది వచ్చారు, కానీ వాళ్ళ అవిశ్వాసం బట్టి కొంతమందికే దేవుడు స్వస్థతనిచ్చాడు.
కానీ అద్భుతాలు కాదు చేయలేదంట అక్కడ.
ఎందుకని? అవిశ్వాసం ఉన్నప్పుడు చేయరు కదా,
మరి ఏ చేయలేదంట. విశ్వాసం కట్టైన వాడు ఎందుకు చేయలేదని అడిగితే ఈయన ఉంటే అక్కడ
అట్లాగే రోమీయులు రాసిన పత్రికలో కూడా
కాదయ్య గారు, ఈయన ఉంటే కనుక అబ్బో విశ్వాసం కట్టైన వాడు దాన్ని కొనసాగిస్తానని చెప్పావు, నువ్వు అద్భుతం కూడా చేయలేవా, నువ్వేం దేవుడు విడిచిపెట్టి వచ్చేస్తాడు ఈయన.
ఖచ్చితంగా ఇప్పుడు విడిచిపెట్టడానికి ఆల్రెడీ విడిచిపెట్టిన విడవబడిన గుంపులోనే ఉండారులే పాస్టర్ గారు. ఇప్పుడు ఇదే మాట మీరు చెప్పింది కరెక్ట్ వచ్చినాం.
అయ్యా అయ్యా
రెండోది రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 14 వచనంలో కూడా వారు విశ్వసింపని వానికి ఎట్లు ప్రార్థన చేయుదురు,
అయ్యా ఎగ్జాక్ట్లీ విశ్వసింపకుండా ఆయన ఎలా ప్రార్థన చేస్తారు? ఇంకా కింద వచ్చి ఇంకా క్లారిటీ ఉంది గారు.
వినని వాని ఎట్లు విశ్వసించుదురు,
ఎస్,
ప్రకటించువాడు లేకుండా వారెట్లు విందురు. అంటే ఏమిటి అంటే విశ్వసించి వస్తేనే ప్రార్థన చేస్తే స్వస్థత జరిగేది. అసలు ముందు విజయప్రసాద్ రెడ్డి దుర్బోధకుడు, పీడి సుందర్రావు గారి శిష్యుడు.
అవునండి.
అపోస్తలుల కార్యంలోనే స్వస్థతలు, అద్భుతాలు, ఆశ్చర్యమైన సూచక్రియలు ఆగిపోయాయని చెప్తాడు.
అవునండి
తర్వాత దెయ్యాలు వెళ్ళగొట్టడం ఆగిపోయినని చెప్తాడు. మరి అంటే ఏంటి, ఈ కాలంలో ఏమీ లేదని అంటున్నాడు, అపనమ్మకస్తుడు.
అయ్యగారు,
మరి ఇతడు అపనమ్మకస్తుడు, ఇతడు విశ్వాసులు అపనమ్మకస్తులైతే ఇతడిని తెచ్చేవాళ్ళకి లేదా ఇతనికి ప్రార్థన చేస్తే ఎలా కార్యం జరుగుతుంది? ప్రార్థన చేయొద్దు అంటున్నారు ఇలాంటి దెయ్యాలకి. విశ్వాసం లేని వాళ్ళు నరకపాత్రులని బైబిల్ చెబుతుంది.
అవునండి.
విజయప్రసాద్ రెడ్డి 100 పక్కాగా అతడు విశ్వాసం లేనందువలన, దేవుని కార్యాలను నమ్మనందువలన, బైబిల్ వాక్యాలను వక్రీకరించడం వలన నరకపాత్రుడు అతడు. బైబిల్లో ఎక్కడుంది? నీవు దమ్ముంటే చూపించవాయా, మేము తెచ్చిన వాళ్ళు మార్చు, నువ్వు తెచ్చిన వాళ్ళు చేస్తాం. నువ్వు నిజంగా నువ్వు సాతాను కాకపోతే, నీకు దెయ్యం పట్టకపోతే విజయప్రసాద్ రెడ్డి, మేము తెచ్చిన వాళ్ళకి నువ్వు బోధ బోధించి మార్చు, నువ్వు తెచ్చిన వాళ్ళకి మేము దేవుడి కార్యాలు చేస్తాం. అయినా ఇలా సవాళ్ళ మీద చెమ్మని చెప్పాడు ఉందా? పనికి మన దద్దమ్మ, బైబిల్ ఏం బోధిస్తున్నావు
కాదు సార్, దేవుడు ఏ అద్భుతమైన అపోస్తులు ఏ అద్భుతమైన చేశారో వాళ్ళు ఫెయిల్ అవ్వలేదు అన్నారు. కానీ ఇక్కడ పౌలు ఫెయిల్ అయినట్టుగా ఉంది కదా, అంటే ఆయన ఫెయిల్ అయిపోతున్నా అంటే కదా ఈ దృష్టిలో చెప్తున్నాను నేను. యేసు ప్రభు గారు చేయలేనట్టుంది కదా, దేవుడే చేయలేనట్టుంది కదా ఇక్కడ.
అంటే వాళ్ళంతే ఇప్పుడు.
ఇంకా చూడండి, మత్తయి సువార్త 13 అధ్యాయం 56, 58 వచనంలో వారి అవిశ్వాసమును బట్టి ఆయన అక్కడ అనేక అద్భుతములు చేయలేదు.
ఎస్,
ఇతని సోదరీమణులందరూ మనతోని ఉన్నారు కదా, ఇతని కార్యములను ఎక్కడి నుండి వచ్చిన చెప్పుకొని ఆయన విషయమై అభ్యంతర పడినందువలన 58 వచనం చెప్తున్నారు, వారి అవిశ్వాసమును బట్టి ఆయన అక్కడ అనేక అద్భుతములు చేయలేదు.
అవును.
ఈయనేమో లేవంటున్నాడు, కానీ అద్భుతాలు చేయగలుగుతారని అడుగుతున్నాడు. అందుకనే నేను రివర్స్ అడిగాను ఆయన్ని, మాకు ఇవ్వబడిన విశ్వాసపరణ అని చెప్పిన అదే జ్వరం కడుపు నొప్పి పంపించడం కాదంట. మరి యేసు ప్రభు ఆ పేతురు ఒక్కరు జ్వరం ఎందుకు తగ్గించాడు అంటే యేసు ప్రభుకే బోధన ఇస్తావు నువ్వు. యేసు ప్రభు పేతురు యొక్క ఆత్మను ముట్టినప్పుడు జ్వరం పోయింది అంటే జ్వరాలు జ్వరం అనేది కూడా పోగొట్టడం ఒక వరం కాదా? మరి యేసు ప్రభు ఎందుకు పోగొట్టినట్టు?
సో మీరు విన్నారు కదా సహోదరి నా సహోదరులారా, పాస్టర్ గారు విజయప్రసాద్ రెడ్డి పొద్దాకల మేము ఒకరిని తీసుకొస్తాం, వాళ్ళని తెస్తాం, వీళ్ళని తెస్తాం, మీరు స్వస్థతలు ఇవ్వండి అని సోది కబుర్లు చెప్పేవాడు. ఎందుకు? అసలు తెచ్చేవాడికి ముందు విశ్వాసం ఉండాలి, వచ్చేవాళ్ళకి విశ్వాసం ఉండాలి. వాళ్ళు ఒకవేళ ఏదో గ్రహింపు లేకపోతే వాళ్ళని తెచ్చే వాళ్ళకి విశ్వాసం ఉండాలి. అప్పుడు పాస్టర్ గారైనా ఎవరైనా ప్రార్థన చేస్తే కార్యాలు జరుగుతాయి. అసలు విజయప్రసాద్ రెడ్డి అనేవాడే విశ్వాసి కాదు, అతడు దుర్బోధకుడు.
కాదు సార్,
అతని సంఘంలో ఉండే వాళ్ళందరినీ వాళ్ళని అవిశ్వాసులకి చేస్తున్నాడు. రెండోది, అతను తెచ్చేవాళ్ళు ఎలా స్వస్థత పడతారు? నేను అంటున్న విజయప్రసాద్ రెడ్డి, నీకు దమ్ముంటే నీ రెండు కాళ్ళు రెండు చేతులు నరుక్కొనరా, నేను ఖచ్చితంగా నీకు రెండు కాళ్ళు రెండు చేతులు నేను వెంటనే స్పాట్లు అంటిస్తా. లే
దేవునికి స్తోత్రం, మీకు శక్తి ఉంది కాబట్టి, మీకు వరం ఉంది కాబట్టి.
దేవుడు చేస్తాడురా. నువ్వు అవయవాలు అంటున్నావు, నీ తల తీసుకొనిరా, నీ తల పెట్టి ప్రార్థన చేస్తా, నీ తల అంటుకునిద్ది. దమ్ముందా నీకు? నువ్వు కొత్త అవయవాలు అంటున్నావు కదా, సరే నీ పేగులన్నీ బయట వేసుకొనిరా, పేగులు తీసుకొనిరా, కొత్త అవయవాలు ఇప్పిస్తాను నా దేవునికి చెప్పి. విజయప్రసాద్ రెడ్డి దమ్ముంటేరా, నీ ఛాలెంజ్ నేను సవాల్ తీసుకున్నా రా. నీ గుండె తీసుకుని బయట ఎక్కడ నీ గుండె తీసి ఆడ పడేసుకుని రా, కనీసం వెంటిలేటర్ మీద రా, లేదా స్ట్రక్చర్ మీద రా.